హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అరుంధతి, వేదుల శకుంతల గారు రచించారు. ఇది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వచ్చిన నవలండి. ఇక నవలకు వెళ్ళిపోదాం. అమ్మా! ఉలికిపడి తలెత్తి చూసింది. నాకు భయం వేస్తోంది, నిద్ర రావడం లేదు, నువ్వురా. గుమ్మంలో నిల్చున్నాడు బాబు. వాడికి ఆరేళ్లు. చారల పైజామా, అదే రకం లాల్చి, ఎర్రటి స్వెటర్, జుట్టంతా రేగుంది. నుదుటి మీద పడుతున్న వెంట్రుకలు కుడికన్నుని కప్పేస్తున్నాయి. గుమ్మానుకున్న కర్టెన్ పట్టుకుని బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు. రాత్రి పదకొండు కావస్తోంది. చలి జివ్వుమనిపిస్తోంది. గదిలో వెలుగుతున్న బెడ్లైట్ తప్ప ఇంటి మొత్తం మీద ఎక్కడా వెలుతురు లేదు. కిటికీలు తలుపులు అన్నీ మూసున్నాయి. అప్పటి వరకు ఆఫీసు ఫైళ్లన్నీ చూసి సంతకాలు పెట్టి ట్యూబ్లైట్ తీసి బెడ్లైట్ వేసుకుంది. తల భారంగా ఉంది. శరీరం చాలా అలసటగా ఉంది. మనసు సాయంత్రం జరిగిన సంఘటనని గుర్తు తెచ్చుకుంటోంది. కుర్చీలో రెండు చేతుల మధ్య తలపెట్టుకుని నీరసంగా కూర్చుంది. పది నిమిషాలు కూడా కాలేదు. ఇంతలోనే హాలుకి అటుపక్కనున్న గదిలోంచి బాబు లేచొచ్చాడు. బాబూ, నువ్వింకా నిద్రపోలేదా? అక్కలున్నారు కదా, భయం దేనికి, పడుకో. వాడు కదల్లేదు. కళ్ళల్లో చిరుకోపం, బిగించుకున్న పెదవులు అలిగిన తీరు తెలుస్తూనే ఉంది. పద, దీర్ఘంగా నిట్టూర్చింది. కుర్చీలో నుంచి లేచి బాబును దగ్గరకు తీసుకుని బయట గదిలోకి తీసుకువెళ్ళింది. గదిలో లైటు వేసింది. మంచం మీద పదిహేనేళ్ల భాను, పదేళ్ల వసు రగ్గుల నిండా ముసుగు పెట్టేసుకున్నారు. డబుల్ కాటు మధ్యలోకి ఇద్దరూ ముడుచుకుని అటు ఇటు చోటంతా వదిలేశారు. రెండో డబుల్ కాటు మీద కాళ్లవైపు రగ్గు ఓ కుప్పలా పడుంది. బెడ్షీట్ అంతా చెదిరి అప్పటి వరకు బాబు పక్కంతా ఎలా దొర్లాడో చూపిస్తోంది. పక్క సరిచేసి రగ్గు సరిగ్గా విప్పి లైటు తీసేసింది. దా పడుకుందాం, బాబుని పిలిచింది. మంచం ఎక్కి దగ్గరగా జరిగి రగ్గు కింద దూరి మెడని చేతులతో చుట్టేసి కాళ్ళు మీద పడేసి హాయిగా వెచ్చగా నిశ్చింతగా పడుకున్న బాబు పది నిమిషాల్లో నిద్రలోకి జారుకున్నాడు. బాబు వదులుతున్న ఊపిరి చెంపలకి తగులుతోంది. అవతల గదిలో వేసించిన బెడ్లైట్ హాల్లోంచి మసగ్గా కనిపిస్తోంది. మరో పది నిమిషాల తర్వాత మెల్లగా తన మీదున్న కాళ్ళు చేతులు తప్పించుకుని లేవబోయింది. గబాల్న మరింత గట్టిగా వాటేసుకున్నాడు బాబు. మరి కొద్దిసేపటికి బాబుకి బాగా నిద్రపట్టిందని గ్రహించాక జాగ్రత్తగా పక్కకు జరిపి లేచి మంచం దిగి బయటకొచ్చింది. హాల్లోకొచ్చాక తను ఫైళ్లు పెట్టిన గదిలోకి వెళ్ళబోతూ ఓ క్షణమాగి అతనున్న గదిలోకి తొంగి చూసింది. చీకటిగా ఉన్న గదిలో ఏమీ కనిపించలేదు. తలుపు పక్కనున్న స్విచ్ మీద చేయి వేసింది. చివున చిమ్మింది వెలుగు.
దోమతెరలో మంచం మీద అస్తవ్యస్తంగా పడుకున్నాడు. తలంతా చెదిరి కనురెప్పలు ఉబ్బి కొద్దిగా నోరు తెరచి ఉచ్ఛ్వాస నిశ్వాసాల శబ్దం వింతగా చిన్న గురకతో వినబడుతూ ఉంది. ఎక్కువసేపు చూడాలనిపించలేదు. ఆ స్థితిలో పడుకున్న అతను తన భర్తగా తలుచుకునేందుకు బాధ అనిపించింది. వెంటనే లైటు తీసేసి వెనక్కి తిరిగి బెడ్ లైట్ వెలుగుతున్న గదిలోకి వచ్చేసింది. కుర్చీలోకి జారింది. ఎదురుగా స్టూల్ మీద ఫైళ్లు కనిపించాయి. ఇంకా చూడాల్సినవి ఉన్నాయి. సమయం పదకొండున్నరైంది. మర్నాడు ఆదివారమే. నిజానికి ఎంతో తీరిగ్గా కూర్చుని చూసుకోవచ్చు. కానీ వీలవదు. పిల్లలతో ఇబ్బంది ఎప్పుడూ లేదు. చిక్కంతా ఆయన వల్లే. తను ఫైలు చేతిలోకి తీసుకుంటే చాలు చికాకు పడిపోతారు. విసుగు, కోపం అదంతా పిల్లల మీద చూపిస్తారు. ఏదో వంకతో వాళ్ళ మీద చేయి చేసుకుంటారు. మీకు చదువురాదు, ఎలా వస్తుంది? చదువుతున్నారో లేదో చూసే దిక్కులేదు. మీ కర్మ, ఏడవండి. ఇదిగో బాను, కాఫీ పెట్టు, టిఫిన్ చేయి. రాకపోతే నేర్చుకో, ఏం చేస్తావు? మీ అదృష్టం అంతే. మిమ్మల్ని కూర్చోబెట్టి ఆలించి లాలించి పెట్టేవాళ్ళు ఎవరూ లేరు అంటూ మొదలు పెడతారు. ఆ సాధింపులన్నీ తనకే. తనకి వినిపించాలనే గట్టిగా అరుస్తారు. విసరగా విసరగా ఒకరాయినా తగలకపోతుందా అన్నట్టుగా వరుసగా వదులుతూనే ఉంటారు వాగ్బాణాలు. తనింకా తీరిగ్గా కూర్చుని ఫైళ్లు ఎలా చూసుకోగలదు? మనస్థిమితం ఎలా ఉంటుంది? అందుకే అర్ధరాత్రి దాకా మేలుకొని ఆఫీస్ పని చేసుకుంటుంది. ఇప్పటికే ఈ పని పూర్తి చేసి రిపోర్టులన్నీ పంపించేయాల్సింది. చాలా ఆలస్యమైపోయింది. తనెప్పుడు డ్యూటీలో అశ్రద్ధగాని బద్ధకంగాని చూపించేది కాదు. ఈ మధ్య ఏంటో ఆయనకి చిటపట్లు రుసరుసలు ఎక్కువైపోయాయి. ఆఫీసుకు సంబంధించిన పనులేమీ ఇంట్లో చేయడానికి వీలు కావడం లేదు. తను ఆఫీసుకు బయలుదేరే వాళ్ళకి ముఖం ముడిచేస్తారు. గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటారు. లేకపోతే బయటకు వెళ్ళిపోతారు. ఓ రోజుకొక సమస్యగా ఉంటోంది. కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కి జార్లబడింది. సాయంత్రం ఏం జరిగింది? తనకివాళ ఓ ప్రైమరీ స్కూల్కి ఇన్స్పెక్షన్ చేసే పనుంది. త్వరగా తయారై వెళ్ళింది. అక్కడంతా గందరగోళంగా, అకౌంట్స్లో అన్నీ తప్పుడు లెక్కలు, డ్యూటీలో అసమర్థత, అవన్నీ తనకి చాలా కోపం, చిరాకు పుట్టేలా చేశాయి. తను ఆ క్షణంలో ఆ స్కూల్ మీద రిమార్కు రాసేయచ్చు. కానీ అంత తొందరపాటు మంచిది కాదు. ఆ హెడ్ మాస్టర్ కొత్తగా వచ్చాడు, అనుభవం లేదు. తను రాసే రిమార్కు అతని భవిష్యత్తు మీద దెబ్బతీస్తుంది. అందుకని ఒక గట్టి వార్నింగ్ మాత్రం ఇచ్చి అక్కడి నుంచి మధ్యాహ్నం ఒక మీటింగ్కి వెళ్లాల్సుండి వెళ్ళి చాలా అలసటగా ఇంటికి చేరింది. అప్పటికే ఆయన టీ తాగి సిగరెట్ తాగుతూ ఆఫీస్ రూంలో కూర్చున్నారు. తన కోసం ఫ్లాస్కులో మిగల్చలేదు. ఒక్కోసారి ఉంచుతారు, మరోసారి తను కూడా తాగకుండా ఎదురు చూస్తూ కూర్చుంటారు. ఈవాళ తను మాత్రమే తాగేసి సిగరెట్ పొగలో విచిత్రాలు చూస్తున్నారు. ఇవన్నీ ఈ మధ్య చేస్తోన్న పిచ్చి పనులు. ఇంతకుముందు ఇలా ఉండేవారు కాదు. ఆరు నెలలుగా ఈ ధోరణి మొదలైంది. తనకి ప్రమోషన్ వచ్చింది ఆరు నెలల క్రితమే.
చాలా అలసటగా ఉండడం చేత గబగబా బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని డ్రెస్ మార్చుకున్నాక వంటింటి వైపు వెళ్ళబోతూ డైనింగ్ టేబుల్ మీద దొర్లుతోన్న కప్పు, సాసరు, డికాషన్ గిన్నె, పట్టకారు, మూతలేని పంచదార డబ్బా, అట్టకట్టిన స్పూను వగేరా సరంజామంతా చూసింది. ఆయన గారు టీ చేసుకుని తాగిన సొగసంతా ఆ టేబుల్ మీద విరజిమ్ముతోంది. కప్పులో నుంచి ఒలికిన టీ టేబుల్ మీదకి పాకి ఎండి చారకట్టింది. దాని చుట్టూ చీమలు మీటింగ్ పెట్టుకున్నాయి. అక్కడ చోటు చాలక మరికొన్ని పంచదార డబ్బాలో సర్దుకున్నాయి. బొత్తిగా ఆయనకి నిర్లక్ష్యం ఎక్కువైపోతోంది. ఎంతకని తను ఓర్చుకోగలదు? అయినా ఈ భాను, వాసు ఏం చేస్తున్నట్టు? ఎక్కడికి వెళ్లారు? చిన్నపిల్లలేమీ కారే, ఈ మాత్రం పనిపాట్లు చేయలేరా? ఎక్కడి వస్తువులక్కడ సర్దలేరా? చిచ్చి, మరీ ఇంటి వరుస పాడైపోతుంది. బాబు స్కూల్ నుంచి ఇంకా రాలేదా? అరే, ఆయనకి ఇవేమీ పట్టవేం? ఇల్లు పట్టకుండా ఈ పిల్లలు ఎక్కడ తిరుగుతున్నట్టు? ఆయన ఏమీ చెప్పరేం? ఆలోచిస్తూనే టీ పెట్టుకుని తాగి అక్కడ వస్తువులన్నీ తీసి శుభ్రం చేసి ఆఫీసు రూంలోకొచ్చింది. అరగంట క్రితం ఏ పొజిషన్లో ఎలా కూర్చునున్నారో అదే రీతిలో అలాగే కూర్చుని సిగరెట్టు తాగుతూనే ఉన్నారు. టీపై మీదున్న యాష్ట్రే సిగరెట్ పీకలతో నిండిపోయింది. గదంతా మసక మసకగా సిగరెట్ కంపుతో ఉక్కిరిబిక్కిరిగా తయారైంది. చిన్నగా దగ్గి చీర చెరుగుతో విసురుకుని ఆయనకెదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. ఆయన తన వైపు చూడలేదు. కిటికీలోంచి కర్టెన్ వెనకగా బయట ఆకాశంలో కనిపిస్తోన్న అస్తమయ సూర్యకాంతిని దీక్షగా చూస్తున్నారు. పల్చని తెల్లని ఆ తెరల్లో నుంచి పచ్చిమాదిరిలో పరుచుకుంటున్న ఎర్రని రంగు స్పష్టంగా కనిపిస్తోంది. పిల్లలు ఎక్కడికి వెళ్లారు అని తను అడిగితే జవాబు చెప్పలేదు. మళ్ళీ అడిగింది. గంభీరంగా తన వైపు చూసి, ఏమో నాకేం తెలుసు, స్కూల్ నుంచి వచ్చాక ఇంట్లో పెద్దాళ్ళెవరూ లేకపోతే పిల్లలు ఏం చేస్తారు, ఏ ఫ్రెండ్స్ ఇంటికో పోయి ఉంటారు అన్నారు. అంతకన్నా మరో మార్గమేమీ లేదన్నట్టు. ఊరుకోండి, వాళ్ళేం చిన్నపిల్లలా? భాను టెన్త్లోకి వచ్చింది. కాన్వెంట్ డ్రెస్సులో ఉండగానే చిన్నపిల్లైపోదు. ఆ వయసులో ఇంట్లో ఎన్ని పనులు చేస్తారు? పెద్దాళ్ళు వచ్చేసరికి ఇంట్లో ఉండాలి గాని ఫ్రెండ్స్ ఇంటికి పోతారా? మీరిలా వెనకేసుకుని రాబట్టే వాళ్ళకి బొత్తిగా ఏ పని రావడం లేదు. అలాగా, పోనీ రేపటి నుంచి స్కూల్ మాన్పించి ఇంట్లో పనిపాటలు నేర్చుకోమను. ఎంత చిత్రంగా మాట్లాడుతున్నారు అంది తను. నవ్వారు ఆదోలా. చిత్రంగా మాట్లాడానా? కాబోలు, మరేం చేయను? ఇల్లాలవైన నువ్వు జాబ్లో ఉన్నావు, ఇంట్లో మరో పెద్ద దిక్కు కూడా లేదు. వాళ్ళ మంచి చెడ్లు బాగోగులు పట్టించుకునేదెవరు? డబ్బుండగానే సరా అనుభవించే యోగ్యత ఉండాలి. నేనున్నది ఆఫీసర్ హోదాలో, నా పిల్లలు ఎలా ఉన్నారు? ఏం వాళ్ళకేం లోటు? అబ్బే లోటేముంది, వేళకి అన్నీ అమర్చిపెట్టే తల్లివి నువ్వు ఉండగా. తల్లి అన్న పదం గట్టిగా ఒత్తి పలికారు. తన మనసు చూక్కుమంది. అయినా సహించుకుంది. జాబ్ చేస్తున్న ఏ తల్లైనా నాకన్నా ఎక్కువగా అమర్చి పెట్టలేదు. అయినా వాళ్ళని మరీ పసిపిల్లలా చూడకండి. ఈ సమయంలో భాను ఫ్రెండింటికి పోతుంటే మీరెలా ఊరుకున్నారు? బాబుని ఇంట్లో ఉంచకపోయారా?
సిగరెట్ యాష్ట్రేలో పడేసి కుర్చీలో నిటారుగా కూర్చున్నారు. పిల్లల్ని పేరంటానికి కూడా పంపకూడదని నాకు తెలీదు. డాక్టర్ గారి అమ్మాయి వచ్చి మీ అమ్మగారు ఎప్పుడొస్తారో ఏమో, మీరు ముందు రండి అని భానుని, వసుని, బాబును కూడా తీసుకువెళ్ళింది. అప్పుడు గుర్తుకొచ్చింది తనకి ఇవాళ డాక్టర్ గారింట్లో పేరంటం ఉందన్న సంగతి. ఆయన తన ముఖం వైపు చూసి, పంపించకూడదని నాకు తెలీదు, పోనీ నువ్వెటు వెళతావు కదా, తొందరగా తీసుకునిరా అన్నారు. ఆ ఆహా, నేనిప్పుడు వెళ్ళలేను, వాళ్ళు వచ్చినప్పుడే వస్తారు. నేను అసలు ఆ సంగతే మర్చిపోయానులేండి. అప్పుడు ఆయన నవ్విన నవ్వు తనని నిలువునా చీల్చేసింది. నాకు తెలుసు నువ్వు మర్చిపోతావని, లేదా గుర్తున్న ఆఫీస్ నుంచి అలసిపోయి వస్తావని, ఇలాంటి పేరంటాలకి వాటికి వెళ్ళవని తెలుసు. అందుకే పిల్లల్నైనా తప్పకుండా వెళ్ళిరమ్మని పంపాను. డాక్టర్ గారు నా ఫ్రెండు, వాళ్ళింట్లో ఏ ఫంక్షన్ జరిగినా వెళ్ళవలసిందే. ఆ అన్నట్టు పిల్లలకి ఏ డ్రెస్సు బాగుంటుందో నేనే తీసిచ్చాను. బాబుకి నేను స్వయంగా డ్రెస్ చేసి తయారు చేశాను. అలా చేస్తున్నప్పుడు డాక్టర్ గారు అమ్మాయి ఎంత మెచ్చుకోలుగా చూసిందో నా వైపు. బహుశా ఇంట్లో చెప్పిందేమో, ఆంటీ లేకపోయినా అంకుల్ పిల్లల్ని ఎంత బాగా మేనేజ్ చేస్తారో అని. ఆయన మాటల్ని సహించలేకపోయింది. పిల్లలు ఎవరు? భాను తనని తాను చూసుకుని మిగిలిన ఇద్దరినీ చూడొచ్చు, కానీ మీరు దాన్ని సరిగ్గా పెరగనియ్యరు, పాడు చేస్తున్నారు. చాలే చెప్పావు మహా గొప్పగా, ప్రతి చిన్న విషయానికి ఏజ్తో లంకి పెడతావు గాని గోరంత మమకారం లేదే నీకు. ఎలా ఉంటాయి స్త్రీగా నీకుండవలసిన? ఆపండి, స్త్రీగా నాకుండవలసినంత ప్రేమాభిమానాలు పరిపూర్ణంగా ఉన్నాయి. మీరన్నీ వక్రంగానే ఊహించుకుంటున్నారు. ఎంతకన్నా ఎవరు చేయగలుగుతారు? అటు ఆఫీస్ పని, ఇటు ఇంటి పని చేసుకునేసరికి విసుగురాదా? రెస్ట్ కావాలనిపించదా? మీరు ఆఫీస్ నుంచి వచ్చి రెస్ట్ తీసుకోరా? నాకు ఆఫీస్ వరకు చూసొచ్చాక రిలాక్స్ అవ్వాలనిపిస్తోంది కొద్దిసేపు. ఎంత అలసటగా. అదే అదే ఎందుకంత అలసట పడాలి? ఇప్పుడు నువ్వు ఆ జాబ్ చేయకపోతేనే ఆఫీసర్ గారి భార్యగా నీకున్న గౌరవ మర్యాదలు చాలవా? ప్రత్యేకించి నువ్వు ఆఫీసరమ్మగా గుర్తింపు హోదా వెలగబట్టాలా? ఇప్పటివరకు చేసింది చాలు, ఇక రిజైన్ చేసేయ్. షాక్ తగిలినట్లు ఉలిక్కిపడింది తను. ఏంటి ఏమంటున్నారీనా? తను రిజైన్ చెయ్యాలా? ఇంచుమించు పదిహేడేళ్ల సర్వీస్ అయింది. ఈ మధ్యనే ప్రమోషన్ వచ్చింది. ఇంకా సగం పైన సర్వీస్ ఉంది. ఇప్పుడు ఇంత హఠాత్తుగా జాబ్ వదిలేయాలా? ఏమిటి ఉద్దేశం? ఎందుకలా చూస్తావు? ఏం చేయను, మీరింత అసందర్భంగా మాట్లాడుతుంటే ఇంకెలా చూడను? జాబ్ వదిలేయమని ఎంత తేలిగ్గానేస్తున్నారు, కానీ నేను అలా చేయలేను, చాలా ఖచ్చితంగా చెప్పింది. ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి, పళ్ళు బిగుసుకున్నాయి. అందుకే అంటున్నాను, పిల్లల బాగోగులు చూసే దిక్కులేదని. ఇల్లాలున్న కొంపలా ఉందా? అసలు నేను పొరపాటు చేశాను. పిల్లల్ని ముగ్గురిని అమ్మమ్మగారి దగ్గరికి పంపేయాల్సింది. అనవసరంగా నన్ను అడిపోసుకుంటారు. ఇప్పుడు వాళ్ళకి ఏం సుఖం లేదు, ఇబ్బందులేమున్నాయి? అసలు నేను ఉద్యోగం చేయడం మీకు ఇష్టం లేనట్టుంది.
అవును, దృఢంగా వినిపించింది ఆ కంఠం. తనకి ఒళ్ళు మండిపోయింది. కానీ ఈ సంగతి ఐదేళ్ల క్రితం మీరు చెప్పలేదు. ఇప్పుడు చెప్తే లాభం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను జాబ్ వదిలేను, అంతే. ఆయన చివాలన కుర్చీలోంచి లేచి వెళ్ళిపోయారు. తను అలా కుర్చీలో ఎంతసేపు కూర్చుండిపోయిందో. పిల్లలొచ్చారు డాక్టర్ గారి ఇంటి నుంచి. అమ్మా అమ్మా నువ్వు రాలేదేం? అబ్బా వాళ్ళింట్లో బొమ్మలెంత బాగా పెట్టారో బాబు తెగ ముచ్చట పడుతూ చెప్తున్నాడు. తను పరధ్యాసగా ఊకొడుతూ ఉండిపోయింది. ఎప్పటికో లేచి వంట చేసింది. భోజనాలు చేశారు పిల్లలు. చదువుకుంటూ కూర్చున్నారు. అప్పటికొచ్చారాయన. మౌనంగా భోంచేసి గదిలోకి వెళ్ళి తలుపులేసుకున్నారు. ఆ తర్వాత లోపల ఏం జరుగుతుందో తనకి తెలిసిందే. ఆయనకి సంతోషం కలిగినా కష్టం కలిగినా ఒకటే, మందు. సీసాలు ఖాళీ అయిపోతూనే ఉంటాయి. ఈ ఐదారేళ్ల నుంచి ఎరుగున్న బాగోతమే. మొదట్లో తను ఆ విపరీతానికి భయపడింది. అనునయంగా వారించబోయింది. దులిపి పారేశారు. నాకిరవై ఏళ్ల నుంచి ఉన్న అలవాటు. ఇప్పుడు నన్ను ఏదో ఉద్ధరించాలనుకోకు. ఆ టానిక్కే నాకు బలం. అయినా నా పర్సనల్ విషయాల్లో కలగజేసుకుని వృధా ప్రయాసపడకు అన్నారు కటువుగా. నిస్సహాయంగా నిట్టూర్చుకోవడం మినహా మరేం చేయలేకపోయింది. కానీ ఈవాళ తనని జాబ్ వదిలేయమంటే ససేమిరా వదలనని చెప్పేసింది. అందుకే ఆ కోపం. బిగించుకున్న తలుపుల వెనక తెలివి తప్పేదాకా చెడతాగి ఎప్పటికో తెలివి తెచ్చుకుని ఆ ఖాళీ సీసాలన్నీ బీరువాలోకి విసిరి తలుపులు తెరిచి మంచం మీద వాలిపోతారు. ఆ ఆకారం చూడాలంటే తనకెంత వికారమో. రేపట్నుంచి ఇక ఇంట్లో ఎలాంటి పరిణామాలు మొదలవుతాయో. ఏంటి సంసారం? ఎందుకు తనిలా బందీ అయింది? తన జీవితం ఇలా తయారైందేమిటి? ఎన్నెన్ని ఊహించుకుంది, ఎన్నెన్ని ఆశయాలుండేవి, ఎందుకిలా జరిగింది? కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఆకాశమంతా మేఘావృతమై ఉంది. సాయంత్రం స్కూల్ వదిలాక పిల్లలంతా గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఒక్కొక్క రోడ్డు చివర ఒక్కో గుంపు చీలిపోతోంది. రామాలయం రైలు కట్ట దాటి కొత్తపేట వైపుగా వెళుతున్నప్పుడు, ఇదిగో మన స్కూల్ కొత్తది తయారైపోయింది, మళ్లీ నెలలోనే మనమంతా ఇక్కడికొచ్చేస్తాం. అబ్బా బిల్డింగ్ ఎంచక్కా ఉందో. రోడ్డు మధ్యలో ఆగి పక్క సందులో కనిపిస్తోన్న పచ్చరంగు బిల్డింగ్ వైపు చూపిస్తూ చెప్పింది కమల. పిల్లలమంతా ఆగిపోయాం. నిజంగానే నీకెలా తెలుసు? అరుంధతి రెండడుగులు వెనక్కి వేసి కళ్ళెంతంత చేసుకుని అడిగింది. నిజమే, మొన్న మన మాస్టారు చెప్తుంటే నేను విన్నాను అంటూ ప్రమీల గుంపు వెనక నుంచి కమల మాటను బలపరుస్తూ గట్టిగా చెప్పింది. అవును, నేను ఉన్నాను కదా అప్పుడు, మరింత వత్తాసిచ్చింది లక్ష్మి. కొత్త స్కూల్ సంగతేనా? మొన్న మనందరం క్లాసులో ఉన్నప్పుడే కదా చెప్పారు, నాకు తెలుసు అన్నట్టుగా అనసూయ అనేసరికి అరుంధతికి కళ్ళు మరీ వెడల్పయ్యాయి. అబ్బా ఏంటర్రా, మీ అందరికీ తెలుసునన్నమాట, మరి నేనెందుకు వినలేదు? తనకి తనే ప్రశ్నించుకున్నట్టు బొగ్గన వేలేసుకుంది. మొన్న నువ్వు స్కూలుకి రాలేదు కదోయ్, శ్యామల గుర్తు చేసేసరికి నిజమే మర్చిపోయాను అంటూ గబుక్కున బొగ్గన వేలు తీసేసుకుంది అరుంధతి. ఇంతమందికి తెలిసిన విషయం తనకెందుకు తెలియకుండా పోయిందా అన్న ఆశ్చర్యం చిటికెలో కరిగిపోయింది. తను స్కూలుకి రాలేదు కనుక వీళ్ళందరూ చెప్పగలిగిన వార్త తనకి కొత్తగా ఉంది.
అదే తను మొన్న వింటే ఓహ్ తనే ముందు చెప్పగలిగేది. ప్రతి క్లాస్కి ఒక్కొక్క గది ప్రత్యేకించి ఉంటాయట. ఇంకానేమో ఇప్పుడు మనకి ఐదు క్లాసులే కదా, ఈ కొత్త స్కూల్లో ఏడు క్లాసులుంటాయట. తర్వాత పది దాకా చేసేస్తారట. ఊరిస్తున్నట్టుగా కమల చెప్తుంటే అంతేనేమిటి అంటూ మరో కొసరు పక్కవాళ్ళు అందిస్తూ ఉంటే రెప్పలు కొట్టుకుంటూ చెవులు రిక్కించి శ్రద్ధగా వింటోంది అరుంధతి. ఇంకా నలుగురు కొత్త పంతుళ్లని వేస్తారని, ఆటల కోసం పెద్ద స్థలం ఉంటోందట అని, కొత్త హెడ్ మాస్టారు వస్తారని తలో రకంగా చెప్తుంటే మొన్న తను స్కూలుకు రానందుకు, తనకంటే వాళ్ళందరికీ కొత్త స్కూలు వివరాలు ముందే తెలిసిపోయినందుకు తెగ బాధేసింది అరుంధతికి. వాళ్ల ఊరింపులకి మరింక ఆగలేక తను కబుర్లు కలుపుతూ, ఎంచక్క ఎంత బాగుంటుందో కదూ, మనిళ్ళకు కూడా చాలా దగ్గర. పాత స్కూలైతే గంట ముందు బయలుదేరాలి, మధ్యలో ఆ రైలు కట్టొకటి, రైలొస్తే ఆగిపోవాలి. ఈ కొత్త స్కూలుకైతే పావు గంట ముందు బయలుదేరితే చాలర్రా అంటూ అప్పుడే కొత్త స్కూలుకు వచ్చేసినట్టు ముందు ముందు ఏమేం చెయ్యాలో చెప్పేస్తుంటే మిగతా పిల్లలంతా అవును అవును అంటూ వంతపాడారు. అప్పటికి అరుంధతికి మనసు కుదుటపడి నూతన ఉత్సాహం పుంజుకుంది. కొత్త స్కూల్లో చదువును గురించి, ఆటలను గురించి ఆ క్షణంలో జరిగిపోతున్నట్లు గలగలా వాగేస్తోంది. పిల్లలంతా ఆసక్తిగా ఆ వాగులో పాలు పంచుకుంటూ ఊహల మేఘాల్లో తేలిపోతున్న సమయంలో టపటపమంటూ చినుకులు రాలేటప్పటికీ గబాల్న ఆ గుంపు చెదిరిపోయింది. అయ్య బాబోయ్, వర్షం మొదలైంది, తడిసిపోతామేమో, గబగబా నడవండర్రా అనుకుంటూ ఇంటి ముఖం పట్టారు. అయ్యో అదేమిటే తడిసిపోయావు, వర్షం వస్తున్నప్పుడు కాస్త ఎక్కడైనా ఆగవలసింది. ఆ తల చూడు ఎలా తడిసిపోయిందో. ఏ జలుబో చేస్తే మళ్ళీ మందులు మాకులు. నీదసలే నాజుకు తత్వం. ముళ్ళు దిగితే పుండై ఆరు నెలలు బాధపడతావు. తలంటి పోస్తే తుమ్ములొచ్చి పదిహేను రోజులు తలభారమంటావు. అయినా వానలో రావాలని సరదా ఏమిటి? ముందు ఆ తుండుగుడ్డ పెట్టి తల తుడుచుకో. ఇంట్లో కాలు పెడుతూనే జగదాంబ కోప్పడింది. మధ్యదారిలో వచ్చిందమ్మా, ఎక్కడాగను, అయినా అందరం తడుస్తూనే వచ్చాం. ఆ అదే, అందరూ కలిస్తేనే ఈ ఆగడాలు. తడుస్తూ వస్తే సంబరంగానే ఉంటుంది కానీ వాళ్ళ సంగతి వేరు, నీ సంగతి వేరు. అబ్బబ్బా, వాళ్ళు మాత్రం మనుషులు కాదేమిటి? ఏదో ఎప్పుడో ఒకసారి నాకు రోగం వచ్చిందని అస్తమానం వస్తుందేమిటి? అయినా ఇంకా పర్లేదమ్మా. మరేం, వచ్చే నెలలోనే మేమంతా కొత్త స్కూల్కి వచ్చేస్తున్నాం. ఎక్కడో తెలుసా? ఇక్కడే, అవతల వీధిలో కట్టెలు అడితిలేదు, దాని పక్కనే. పుస్తకాలు అలమరాలో పడేసి తీగ మీదున్న తుండుగుడ్డ తల మీద వేసుకుని పైకెత్తిన రెండు చేతులతో గాలిలో అభినయిస్తూ స్కూల్ వివరాలు చెప్తోంది అరుంధతి. ఆ నాకిదే పని. కట్టెలడితే ఎక్కడుందో, కళ్ళు కాంపౌండ్ ఎక్కడుందో చూసొస్తున్నానటే. నాకు ఆ వివరాలు ఏం తెలుస్తాయి గాని మొత్తానికి దగ్గరలోనే పెడుతున్నారేమిటి మీ కొత్త స్కూలు? మరి ఆ పాత స్కూలు ఏం చేస్తారు?
అబ్బా అదేనమ్మా, మన వీధిలో పార్సీవాళ్ల బంగళా లేదు, దానికి ఎదురుగా కోమటి రత్తమ్మ పకోడీలు వేస్తుంది కదా, వాళ్ళింటి సందు నుంచి వెళితే స్కూలే. అంటే కొత్త స్కూల్కి వెనక భాగంలోకి వెళుతున్నామన్నమాట. అవతల వీధిలో నుంచి వెళితే కట్టెల అడితి పక్కనే స్కూల్ గేట్ వస్తుందన్నమాట. తల్లి అంత తేలిగ్గా దగ్గరలోనే అనేయడం నచ్చలేదు అరుంధతికి. కరెక్ట్గా ఎక్కడుందో తెలియాలని ఆ పిల్ల ఉద్దేశం. సరేలే, ముందా తల తుడుచుకో, తర్వాత చెబుదుగాన్లే అంటూ జగదాంబ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఎవరే అరువుతల్లి వచ్చేసిందేమిటి? అయ్యో, వర్షంలో తడిసి ఎలా వచ్చిందే? మధ్య గదిలో నుంచి వచ్చారు సుబ్బమ్మగారు. తల తుడుచుకుంటున్న అరుంధతికి తల్లి మీద కోపం వచ్చింది. ఎప్పుడూ ఇంతే, స్కూల్ విషయాలు చెప్తే శ్రద్ధగా విందు, మళ్ళీ నాన్నగారి ఆఫీసు సంగతులన్నీ చక్కగా వింటుంది. ఇంకానేమో పక్కింటి పిన్నమ్మగారి ముచ్చట్లు, ఎదురింటి అత్తయ్యగారి కబుర్లు ఎంచక్కా తీరుబాటుగా కూర్చుని మరీ వింటుంది. ఛీ, ఏంటో తను ఎంతో సంతోషంగా చెప్దామనుకుంటే అంత నిర్లక్ష్యంగా వెళ్ళిపోతుందేం. అయ్యో వెర్రిపిల్ల, తడిసిపోయావా? ఇంకా స్కూల్ దగ్గరే ఉన్నామనుకుంటున్నాం, లేకపోతే నారిగాడిని గొడిగిచ్చి పంపించేవాళ్లం. ఉండు, నేను తుడుస్తాను అంటూ సుబ్బమ్మగారు అరుంధతి తల మీదనున్న తుండుగుడ్డతో తలంతా గట్టిగా తుడిచారు. అబ్బా, అంత గట్టిగా తుడవకు బామ్మ, తల నొప్పి పుడుతోంది అన్నాక ఆగి తల మీద నుంచి గుడ్డ తీసేసి మనవరాల్ని దగ్గరకు తీసుకుని పాపిట్లో వెంట్రుకలు సరిచేస్తూ, ఇదిగో అమ్మడు, ఆ తడి పొడి పరికిణీ విప్పేసి ఇంకోటి కట్టుకో అన్నారు. చిలక కొయ్యకున్న మరొక పరికిణీ తీసి కట్టుకుని తడి పొడి పరికిణీ కింద పడేసింది అరుంధతి. సుబ్బమ్మగారు ఆ కింద పడేసిందాన్ని అందుకుని చేతిలో ఉన్న తుండుగుడ్డతో పాటు కిటికీ రెక్కల మీద ఆరేసింది. మరేం బామా, మా కొత్త స్కూలు తయారైపోయింది, మనింటికి దగ్గరలోనే ఉంది తెలుసా? బామ్మ చేతులు పట్టుకుని సంతోషంగా చెప్పింది. అలాగా, అయితే ఆ పాత స్కూలుకి వెళ్ళక్కర్లేదన్నమాట. అయినా కొత్త స్కూల్ ఎందుకు కట్టారే అమ్మడు? ఎందుకేంటి బామ్మ, మరి ఆ పాత స్కూలు సరిపోతుందేమిటి? ఇంకా రెండు క్లాసులు ఎక్కువ పెడుతున్నారా? బోల్డు ఆటలాడిస్తారా? మరేమో కుర్చీలు బెంచీలు పంతుళ్ళు ఎక్కువైతే ఆ పాత స్కూలు చాలుతుందేమిటి? చేతులు తిప్పుతూ చెప్తున్న మనవరాల వైపు ముచ్చటగా చూస్తూ, అబ్బా పెద్ద స్కూలు చేస్తున్నారన్నమాట అని అడిగారు. మరేంటనుకున్నావు? కనుబొమ్మలెగరేసి చెప్తున్న అరుంధతిని చేతుల మధ్యగా లాక్కుని, నా బంగారే, పెద్ద స్కూల్లో చక్కగా చదువుకుంటే మంచి మొగుడొస్తాడమ్మా అంటూ బుగ్గలు పుణికి వేళ్లు విరుచుకున్నారు. చే అనేసి దూరం జరిగింది అరుంధతి. బామ్మ నవ్వుతుంటే గిర్రున వెనక్కి తిరిగి కిటికీ దగ్గరికి నడిచింది. బయట పడుతున్న వర్షాన్ని చూస్తుండిపోయింది. పిచ్చిపిల్ల, మొగుడంటే ఎంత సిగ్గే! ముసిముసిగా నవ్వుతూ సుబ్బమ్మగారు లోపలికి వెళ్లారు. చి, ఈ పెద్దాళ్లంతా ఇంతే, ఎప్పుడు పెళ్ళి మొగుడు తప్ప మరో మాట అనరు. చక్కగా చదువుకోమంటే బాగుంది, కానీ చదువుకుంటే మొగుడొస్తాడంటే ఏం బాగుంది అనుకుంది అరుంధతి.
అబ్బా, వర్షం పడుతుంటే ఊరంతా స్నానం చేసినట్టు ఎంత బాగుందో, కానీ పెద్దాళ్లంతా తెగ విసుక్కుంటారు అనుకుంటోంది అరుంధతి. ఇదిగోనే అమ్మడు కాఫీ అంటూ సుబ్బమ్మగారు గ్లాసు నిండా కాఫీ పట్టుకునొచ్చారు. గ్లాసుడు పాలల్లో ఓ చుక్క డికాషన్ వేసి మరి కాస్త పంచదార ఎక్కువేసిస్తారు మనవరాలికావిడ. అరుంధతికి పాలవాసన గిట్టదు. నువ్వెందుకు బామ్మ, అమ్మిస్తుంది కదా అంది గ్లాసులోకి చూస్తూనే. అమ్మ పనిలో ఉందిలే, అయినా ఆ కాఫీలెందుకే అమ్మడు, చక్కగా పాలు తాగితే బలం. ఇది కాఫీలా లేదులే, పాల్లాగానే ఉంది. ఈ పాలవాసన డోకు బామ్మ అని ముఖం చిట్లించుకుని బలవంతంగా తాగుతూ ఉంటే బామ్మగారు బొగ్గలు నొక్కుకుని, బడవకానా, నేను కాఫీ ఇస్తే అంత బలవంతంగా తాగుతావటే, మీ అమ్మిస్తే ఎంచక్క తాగుతావా, అయితే ఉండు, రేపటినుంచి నేనే ఇస్తాను అంటూ చూపుడు వేలు ఆడించేసరికి అరుంధతి బెదిరినట్లై, బాబోయ్ రోజున వద్దు బామ్మ అని గబగబా గ్లాసుడు కాఫీ గుటుగుటు తాగేసి గ్లాస్ అందించేసి వరండాలోకి వెళ్ళిపోయింది. మనవరాలు వెళ్ళిన వైపు చూస్తూ ఎంతో అపురూపమైన దాన్ని చూస్తున్నంతగా కళ్ళనిండా ఆపేక్ష నింపుకుని ముసిముసి నవ్వులతో నిలబడిపోయారు. ఆవిడికి అరుంధతంటే తగని మక్కువ. తనకి ఒక్కగానొక్క కొడుకు. ఆ కొడుక్కి వరుసగా నలుగురు మగపిల్లలు పుట్టాక చాలా మురిపెంగా వరాల పంటలా పుట్టింది అరుంధతి. తనకి కూతుళ్ళు లేకపోవడం వల్ల అరుంధతి పట్ల మనవరాలి అభిమానం కన్నా కూతుర్లాంటి అనుభూతే పొందుతూ ఉంటారు సుబ్బమ్మగారు. ఇంట్లో అందరికీ అరుంధతంటే ముద్దు ముచ్చట గారాబం వల్లమాలిన అనురాగం. ఇంట్లో ఒక్కరితే ఆడపిల్లైతే నిజంగా లక్ష్మీదేవిలాగానే చూస్తారు ఎవరైనా. ఆ అదృష్టం అరుంధతికి పట్టింది. జగదాంబ దీపం వెలిగించి మధ్యగదిలో స్టూల్ మీద పెట్టింది. అరుంధతి వరండాలో నుంచి హాల్లోకొచ్చింది. మూలగా ఉన్న ఆరాం కుర్చీలో మహారాణిలా కూర్చుంది అరుంధతి. బామ్మగారు కూర్చుంటారు అందులో, నువ్వులే అంది జగదాంబ. సాధారణంగా ఆ రాజసింహాసనంలో సుబ్బమ్మగారు కానీ ఇంటి యజమాని వెంకట్రావు గారు కానీ కూర్చుంటారు. అప్పుడప్పుడు గారాల బిడ్డ కనుక అరుంధతి అందులో కూర్చుని చదువుకుంటూ నిద్రపోతుంది. ఆ పిల్ల అందులో పడుకుంటే అది చిన్న సైజు మంచంలాగే ఉంటుంది. సుబ్బమ్మగారి భర్త వీరభద్రం గారు స్వయంగా చేయించుకున్నారు ఆ కుర్చీ. ఆయన హయాంలో ఆ కుర్చీ ప్రత్యేకించి ఆయనకే తప్ప మరొకరు కనీసం తాకనైనా తాకేవారు కాదు. ఆయన పరమపదించాక సుబ్బమ్మగారు కొడుకు దగ్గరకు వస్తున్నప్పుడు అతి ముఖ్యమైన సామాన్లతో పాటు ఆ కుర్చీ కూడా తెచ్చారు. అప్పట్నుంచి ఆ కుర్చీ వెంకట్రావు గారికి సుబ్బమ్మ గారికి మాత్రమే వినియోగపడుతోంది. అరుంధతి పుట్టి పెద్దయ్యాక అన్నలకి కూడా లేని హక్కు సంపాదించుకుంది. బాసింపటం వేసుకుని మహాలక్ష్మి పీఠంలా అభయమిస్తోన్న గౌరీదేవిలా కూర్చున్న అరుంధతిని చూస్తూ సుబ్బమ్మగారు ముచ్చటపడ్డారు. పోనీవే కుర్రపిల్ల, కూర్చొని, నేనిలా మరో దాంట్లో కూర్చుంటాను అంటూ అరుంధతిని సమర్థించి వేరే మరో కుర్చీలో కూర్చున్నారు. ఇప్పుడు చిన్నపిల్లే, పెద్దయ్యాక కొత్తగా బుద్ధులు నేర్పాలేం. జగదాంబకి అప్పుడప్పుడు కూతుర్ని మందలిస్తున్నట్టు చేయకపోతే అదో భయం. కంటక పడుతుందేమో అని అంతరాంతరాల్లో దాచుకున్న మమకారం బహిర్గతం చేయరు. ఆవిడిది అదో తరహా మనస్తత్వం.
అమ్మడు బుద్ధిమంతురాలేనే, కొత్తగా బుద్ధిలేని నేర్పనక్కర్లేదు అన్నారు సుబ్బమ్మగారు. మనవరాల్ని మాట వరసకైనా మందలించనీరు. ఆ పిల్లని సర్వవిధాలా కాపాడే బాధ్యత తనది అనుకునే ధోరణిలో ఉంటారు. మీరలా వెనకేసుకుని రాబట్టే ఈ మధ్య అది పెంకిగా తయారవుతోంది. మొన్న మీనాక్షమ్మగారు ఏదో సరదా కంటే ఆవిడ మీదకి కసుమని లేచింది. మీకంటే ముద్దుగాని ఆవిడ ఏమనుకుంటారు? టక్కున బాసింపట్టు విప్పేసి నిటారుగా అయింది అనురాధ. ఏమనుకుంటుందమ్మా, ఆవిడ మాత్రం నన్ను అనొచ్చునేం సవాల్ చేసింది. ఏమన్నదే అమ్మడు? ఇంకేమంటుంది, మీ పెద్దాళ్ళందరికీ ఒకటే గొడవ, మీ అమ్మాయికి ఎలాంటి మొగుని తెస్తారు, ఏం నగలు పెడతారు అని. ఛీ, మరేం పనిలేదు, నేనసలు పెళ్లి చేసుకోను. అయ్యో అయ్యో, అప్రాచ్యపు మాటలు అలా అనకూడదమ్మా. అందులో తప్పు మాటేముందే వెర్రిపిల్ల, ఎవరైనా ఎప్పటికైనా చేసుకునేదే కదమ్మా. పెళ్ళంటే ఎంత మంచి మాటే పిల్ల. ఏదో ఆవిడ మనకు బాగా చనువు గనుక సరదాపడి అడిగిందేమోలే నచ్చజెప్పబోయారు సుబ్బమ్మగారు. ఆ చనువు అయితే మాత్రం పెళ్లి మాట తప్ప మరోటేది అడగకూడదా? అసలు ఆ మీనాక్షమ్మ గారికి ఎప్పుడూ ఆ కబుర్లే కావాలి. ముఖం చిట్లించింది. బాగుందే నీ వరస. సంసారంలో ఉన్నవాళ్ళకి, పిల్లలున్న పెద్దవాళ్ళకి ఇంకేం కబుర్లుంటాయి? నీలాగా ఆటలు పాటలు చదువు గురించి మేమేం మాట్లాడుకోగలం? జగదాంబ కోపడింది. ఆ ఎందుకుండవేంటి, ఆ హేమక్క రంగమణత్త ఎంచక్క ఎంత బాగా చెప్తారో, ఎన్నెన్ని కొత్త విషయాలు తెలుసునో వాళ్ళకి. ఎవరు హేమక్క? అదెవరే? సుబ్బమ్మగారు సంభ్రమంగా చూశారు. జగదాంబ తెల్లబోయింది. మీకు తెలీదులే, రైలు కట్ట పక్క పచ్చడాబా ఇంట్లో ఉంటుంది రంగమణత్త. హేమక్కేమో మా పాత స్కూలు పక్క ఆసుపత్రి లేదు, ఆ డాక్టర్ గారి భార్య వివరంగా చెప్పింది అరుంధతి. అలా చెప్తున్నప్పుడు ఆ అమ్మాయి గర్వంగా చూసింది. నోరు తెరిచి బొగ్గలు నొక్కుకున్నారు. చూసారా అత్తయ్య, ఎక్కలేని పెత్తనాలు దీనికే కావాలి. కళ్ళల్లో కోపం నిండుకుంది జగదాంబకి. అదేంటి అమ్మడు, వాళ్ళు నీకెలా తెలిసినే? బళ్ళోకెళ్ళి చదువుకుని ఇంటికొచ్చేయాలి గాని ఊరందర్నీ పరామర్శించొస్తారటే. మాకు తెలియని వాళ్ళంతా నీకు తెలుసునన్నమాట. బామ్మగారు హితవు గరపబోయారు. ఆ మరే, మీకు మళ్ళీ ఇల్లు పట్టుకుని కూర్చుంటున్నానా? స్కూల్కెళ్ళాలా? స్నేహితురాళ్ళు ఎక్కడికైనా రమ్మంటే వెళ్ళొద్దేమిటి? కొత్త కొత్త విషయాలు తెలుసుకోద్దేమిటి? ఇంకానేమో. అరుంధతి ఏదో చెప్పబోతుంటే బయట వరండాలో వెంకట్రావు గారి గొంతు వినిపించింది.